నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ క్యారెట్తో. క్యారెట్ స్పెషల్ ఏంటా అని చూస్తున్నారా? కానీ వీడియో చూస్తే తెలుస్తుంది మీకు ఇలా చేస్తే ఎంత టేస్టీగా ఉంటుంది అనేది కూడా. మీకు ఇది రైస్లోకి బాగుంటుంది, రసం సాంబార్ కాంబినేషన్తో సైడ్ డిష్గాను బాగుంటుంది. అంతేకాదు చపాతీ పుల్కాల్లోకి సమోసా స్టఫింగ్గా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, క్యారెట్ రెగ్యులర్గా చేసుకునే తురుముతో చేసే fry కాకుండా ఇలా ముక్కలతో కొంచెం పచ్చి కొబ్బరి మసాలాతో ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈరోజైతే ఇక్కడ carrot fry కోసం అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఇక్కడ క్యారెట్ని అన్నీ సమానంగా వచ్చేలాగా. దీంట్లోకైతే పచ్చి కారం కోసం పచ్చిమిరపకాయలు, అల్లం, అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక నాలుగు, కొంచెం పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే పావు కప్పు ఉండేలాగా చూసుకున్నాను. అలాగే తాలింపులోకి కరివేపాకు, ఉల్లిపాయలు కూడా తీసుకున్నానండి. ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం, వెల్లుల్లి రెమ్మలు, పచ్చి కొబ్బరి వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇంకా ఇందులోకి కారం వేయట్లేదు, పచ్చిమిర్చి కారం సరిపోతుంది. గ్రైండ్ చేసుకుంటున్నాను చూడండి, పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. దీంట్లోకి నేను ఆయిల్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న క్యారెట్ క్వాంటిటీకి అయితే నాకు రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ అంతా హీట్ అయింది అనుకున్నప్పుడు తాలింపు గింజలు మొత్తం వేసేసుకుంటున్నాను. ఇందులోకి ఎండుమిరపకాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి కూడా మొత్తం నేను కొబ్బరిలో వేసేసానండి. ఇంకా ఇందులోకి వేయ అవసరం లేదు. మీరు కొబ్బరిలో వేసుకున్నట్లయితే కొంచెం పేస్ట్ ఉంటే ఇందులోకి వేసేసుకోవచ్చు. ఇక్కడ తాలింపు అంతా కలర్ మారేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. మూత పెట్టేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ మూత పెట్టేసి నేను ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను మూడు నిమిషాల పాటు. మూడు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, చక్కగా ఉల్లిపాయలంతా కలర్ మారుతుంది కదా. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ మొత్తం ఇందులోకి వేస్తున్నాను. ఈ క్యారెట్ వేసిన తర్వాత వెంటనే పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను నేను. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను నేను. మొత్తం కలిపి మూత పెట్టేసేస్తున్నాను. ఇక్కడ నేను ఏడు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచుతున్నానండి. ముక్కలు మాడిపోకూడదు, చక్కగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇక్కడ మీరు ఆవిరి మీద ఉడికించి వేసుకున్నా కూడా బాగుంటుంది.
మూత పెట్టేస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత మధ్యలో ఒకసారి కలుపుకుంటున్నాను. ముక్క అయితే మెత్తగా అయిందండి, కానీ ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను. ఇంక ఇక్కడ ముక్క అంతా చక్కగా fry అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను కొబ్బరి వేసేస్తున్నాను. కొబ్బరి పచ్చి కొబ్బరి వేసిన తర్వాత రెండు నిమిషాలు మూత లేకుండా వేయించుకొని చివరిగా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే ఇందులో కొంచెం నానబెట్టిన పెసరపప్పును కానీ అలాగే శనగపప్పును కూడా వేసుకోవచ్చు. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. ఇక్కడ చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేయబోయే ముందే కొంచెం కొత్తిమీరను కూడా చల్లేసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేశానండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, carrot fry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.